jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. కార్తీక మాసం 30 రోజులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో భక్తులు అంతమంది కూడా నియమాలు పాటిస్తూ కార్తీక వ్రతాన్ని చేస్తున్నారు. అట్లాగే అరటి దొప్పలో దీపాలు వెలిగించటం, ఇవన్నీ కూడా నదుల్లో విడిచిపెట్టడం జరుగుతున్నటువంటిది. కానీ కార్తీక అమావాస్య తర్వాత పోలిపాడ్యమి అన్నటువంటిది 21వ తేదీ శుక్రవారము 12:47 వరకు మధ్యాహ్నం ఉంటుంది. మరి ఈ పోలిపాడ్యం రోజు ప్రాతకాలమున లేచి సూర్యోదయానికి ముందే అరటి దొప్పల్లో 30 దీపాలు వెలిగించి నదుల్లో విడిచిపెట్టిన, చెరువులో విడిచిపెట్టిన, అట్లాగే మన తులసమ్మ వద్ద ఒక పెద్ద పళ్ళాన్ని పెట్టి దాంట్లో నీళ్లను వేసి దాంట్లో విడిచిపెట్టినా కానీ అరటి దొప్పలో దీపాలు వెలిగించి 30 దీపాలు, ఆ 30 రోజులు కూడా శివుణ్ణి పూజించినట్టే, శివుణ్ణి దీపారాధన చేసినట్లే అలాగే శ్రీ మహావిష్ణువుకి కూడా 30 రోజులు దీపారాధన చేసేటటువంటి ఫలితాన్ని పొందుతాం. అయితే ఈ పోలిపాడ్యం రోజు ఎందుకంత ప్రాధాన్యత, పోలిపాడ్యాన్ని ఎందుకు 30 రోజులు కూడా చేసేటటువంటి ఫలితాన్ని పోలిపాడ్యం రోజు చేస్తే పొందుతాము? ఈ పోలిపాడ్యం రోజు పూజ చేస్తే అంటే పోలి అన్నటువంటి ఒక చాకలామె స్వర్గానికి శరీరంతో వెళ్ళటం అన్నటువంటిది జరిగినటువంటిది. శ్రీ మహావిష్ణువు ఆమెకు వైకుంఠ ప్రాప్తిని పొంది ఇచ్చారు. అయితే ఆ కథ ఇప్పుడు మనం చెప్పుకుంటే, ఒక చాకలి ఒక గ్రామంలో ఉండేది. ఆ చాకలికి నలుగురు కుమారులు ఉన్నారు. నలుగురు కుమారులకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. పెళ్ళి అయిపోతే నలుగురు కోడళ్ళు వచ్చారు కదా. నలుగురు కోడళ్ళు కూడా అయితే ఒక చివరి కోడల్ని ఆమె పెద్దగా పట్టించుకునేది కాదు. ముగ్గురు కోడళ్ళతో సహా ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపాలు పెట్టుకునేవారు ముగ్గురు కోడళ్ళతో ఆమె ఆ చాకలది. ఈ విధంగా నెల రోజులు చేశారు. ఆ తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి చివరి కోడల్ని పట్టించుకోరు కదా, ఆమె పూజ చేసినా ఒప్పుకోరు, దీపం పెట్టినా ఒప్పుకోరు, ఇట్లాగా చేస్తున్నారు, చేసి ఒప్పుకోరు. మరి ఆ కోడలతో మేము నదికి స్నానానికి వెళ్తున్నాము, ఇంటి దగ్గర నీవు ఉండి చక్కగా ఇల్లుని కాపాడు, ఎక్కడేమైనా ఇబ్బంది వచ్చినా ఎక్కడేమైనా సరిగా లేకపోయినా ఒప్పుకునేది లేదు అని చెప్పి అత్త కార్షన్ ఇచ్చి ముగ్గురు కోడల్ని తీసుకుని వెళ్ళి నదికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చిన్న కోడలు లేచింది. లేచి ఆ మజ్జిగ తిప్పుతారు కదా, ఆ కవ్వం అంటుకునేటటువంటి వెన్నను తీసి అలాగే ఆ ఇంటి గుమ్మ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఒక పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పత్తి కాయని తీసి దానిలో దూదిని తీసి ఒత్తు చేసి పత్తిని తీసి ఒత్తి చేసి అక్కడ దీపాన్ని అక్కడ నుయ్యి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి తరువాత వచ్చి దీపాన్ని వెలిగించింది. దీపాన్ని వెలిగించి మరలా అత్తగారు వస్తే ఏమైనా చూస్తారేమో అని చెప్పేసేసి ఆ దీపం మీద ఒక చాకల బాణ ఉంటుంది, దాన్ని కప్పేసింది. కప్పేసి ఆమె ఏమీ తెలియనట్లుగా ఆమె దేవుని ధ్యాసలో ఉంది. వెంటనే వైకుంఠ ప్రాప్తి ఆమెకి కలిగింది. అంటే బొందితోనే ఆ శరీరంతోనే ఆమెకి ఒక పుష్పక విమానం వచ్చి విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. తీసుకుపోతుంటే ఇక్కడ నది దగ్గర వాళ్ళు స్నానం చేసుకొని ఇవన్నీ చేసుకుంటున్నారు కదా. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు అంతమంది కూడా పోలి చాకల పోలి స్వర్గానికి వెళ్ళిపోతుంది, చాకల పోలి వైకుంఠానికి వెళ్ళిపోతుంది, చూడండి ఆ విమానం ఎక్కిపోతుంది, ఎక్కిపోయి వెళ్ళిపోతుంది అని అందరూ కూడా ఒకరికొకరు ఒకరికొకరు అనుకుంటూ ఉన్నారు. ఇలా అనుకుంటూ ఉండడం, అదేంటి పోలేంటి స్వర్గానికి వెళ్ళడం ఏంటి, అవేం చేసింది అదేంటని అప్పుడు అత్తగారు చివరికి చూస్తే అదేంటి ఈవిడ చిన్న కోడలు ఎలా వెళ్ళిపోతుంది, ఎప్పుడు దీపాన్ని వెలిగించడం ఎరగదే, ఇదే చాలా ఇది సరిగా కాదు అని చెప్పేసి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు పట్టుకున్నారు అత్తగారు ముగ్గురు కోడళ్ళు కలిసి. కలిస్తే అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, మీరు నెల రోజులు చేసేటటువంటి దీపాలు భక్తి లేనటువంటివి, నీచమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు మీరు, కాబట్టి మీకు అట్లాంటి ప్రాప్తం ఉండదు, ఆమెను విడిచిపెట్టండి, మీ ముగ్గురు కోడలను తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పేసేసి శ్రీ మహావిష్ణువు అంటారు. కాబట్టి ఆమె భక్తితో చేసింది, దీపాన్ని వెలిగించింది, భక్తి శ్రద్ధలతో చాలా శ్రద్ధగా చేసుకుంది. కాబట్టి ఆమెకు మేము శరీరంతోనే బొందితోనే ప్రాణం ఉంటుండగానే వైకుంఠానికి తీసుకువెళ్తున్నాము, ప్రాప్తి వైకుంఠ ప్రాప్తి కలిగింది, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసేసి శ్రీ మహావిష్ణువు అంటారు. అయితే అలా చూసి అప్పుడు ఆ విమానం ఆమె ఎక్కిపోయి బొందితోటే స్వర్గానికి వెళ్ళిపోతుంది. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయారు శ్రీ మహావిష్ణువు. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకోవాలి, దీనికి ఉద్యాపనం కూడా లేదు, ఇది చాలా పవిత్రమైనటువంటిది. ఈ కథ ఆ రోజు చెప్పుకొని అక్షతలు తల మీద వేసుకొని ఆ ప్రసాదాన్ని తీసుకొని స్వామికి ఇష్టమైనటువంటిది ఈ భక్తురాలు. కాబట్టి అందరూ కూడా తరించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.